తీసుకోవడమే లేకపోతే దేనికది తీయండి, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తే గుర్తు పెట్టుకుంటే పోతుంది. మున్సిపాలిటీ డబ్బు తీయండి, ఎంత ఉంటుంది అంతకంటే 10,000 ఉంటుందా?
15,000
దానికోసం 15 లక్షల లక్షలు తగలబడేశారు కదా రోడ్డుకి. ఇదిగో అవి కూడా చేయించండి. ఏ ఉంటే ఆ ఫోటో తీసుకొని ఆ ఫోటో లాగా రావాలా. సో విషయం చేసి లాస్ట్ టైం అలా చేయి మళ్ళీ రావాలి. 18వ తారీఖు కల్లా నాకు కంప్లీట్ చేస్తారు. మన ముహూర్తం పెట్టుకొని ఓపెన్ చేస్తారు. చూసుకోండి ఎవరు బాధ్యత, ఎవరు ఏం వస్తుంది
థర్డ్ వాటర్, సెకండ్ వాటర్ వస్తుంది, రెండు వాటర్ వస్తుంది.
ఇది ఏదో ఒకటి చేయండి, ఒకరికి పోయి పుట్టిపోయినట్టు ఇద్దరు చేయకపోతే.
అంటే మా ఫోన్లో రీసెంట్. Okay sir.
అందరికీ నమస్కారం అండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పేదవాళ్ళకి పిడికెడు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో చాలా చోట్ల మున్సిపాలిటీ ఏరియాలన్నింటిలో కూడా రాష్ట్రంలో 5 రూపాయలకే భోజనం పెట్టడం జరిగింది. అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి. మరి ఈ సైకో ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత అవన్నీ మూసేశాడు, చాలా అన్యాయం చేశాడు. చాలామందికి హాస్పిటల్, మనకు నర్సీపట్నం హాస్పిటల్కి ఎంతోమంది వైద్యం కోసం వస్తూ ఉంటారు. వాళ్ళకి సాయంత్రం వరకు ఉంటారు, వాళ్ళకి సరైన భోజనం లేదు. మంచిది. ఆ ఉద్దేశంతో నేను ఇక్కడ ముందు ఆర్టీసీ కాంప్లెక్స్ పెడదాం అనుకున్నారు, ఇది నేను ఒప్పుకోలేదు. ఇక్కడ హాస్పిటల్ దగ్గర పెట్టండి, 10 మంది పని కోసం పెట్టడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు మొన్న మేము కలిసినప్పుడు రాష్ట్రంలో మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం.
అంచేత రోజుకి 500 మందికి 5 రూపాయలకి భోజనం పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంచేత ఇది ఇవాళ కమిషనర్ గారిని అంత పిలిపించాను, వాళ్ళదే బాధ్యత ఇది. రేపు ఇవాళ 18 తారీఖు, వచ్చే నెల 18 తారీఖు కల్లా ఇదంతా కంప్లీట్ చేసి 18 తారీఖు పూర్తయిన తర్వాత ఒక రోజు ముహూర్తం పెట్టుకొని పూర్వం మాదిరిగా రోజుకి 500 మందికి ఇక్కడే ఇదే స్థలంలో అన్నం పెట్టాలని చెప్పి, అన్నదానం చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఉన్నాం. ఇదే కమిషనర్ గారు చెప్పారు, 18 తారీఖు ఎట్టి పరిస్థితుల్లో కలరింగ్ కానీ పూర్వం ఏ మాదిరిగా ఇది ఉందో ఫోటో కలరింగ్ కానీ లెటరింగ్ కానీ అని కూడా అదే సేమ్ మాదిరిగా పెట్టి మళ్ళీ మనం ప్రారంభించుకోబోతున్నాం.
సార్, మీరు సొంత ఖర్చులతోటి 360 రోజులుగా ఇక్కడ అన్నదానం అది అన్న క్యాంటీన్ నిర్వహిస్తున్నారు కదా సార్, మరి దాని మీద?
అది అప్పుడు ఏంటంటే అన్నా క్యాంటీన్ లేదు కాబట్టి పేషెంట్ చాలా ఇబ్బంది పడుతుందని చెప్పి నాకు రిపోర్ట్లు వచ్చాయి. అంచేత మళ్ళీ మన ప్రభుత్వం వచ్చే వరకు మనం పెడదామని చెప్పి చేసాం. అంచేత ఇప్పుడు వరకు చెప్పారు 18 తారీఖు వరకు చేస్తాం, అది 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 కంటిన్యూ చేస్తాం.
అది
18 తారీఖు ఇది వచ్చిన తర్వాత అది క్లోజ్ చేస్తాం. కానీ మైడమ్మ గుడి దగ్గర మాత్రం ప్రతి సోమవారం మేము పెడతాం. మొదటి నుంచి మాకు అలవాటు, ప్రతి సోమవారం కూడా మా ఖర్చుతో, మా ఫ్యామిలీ ఖర్చుతో మైడమ్మ గుడి దగ్గర భోజనం పెడతాం. అది మాత్రం కంటిన్యూ అవుతుంది. ఇది మాత్రం ఇది ఓపెన్ చేసిన తర్వాత క్లోజ్ చేస్తాం.
సరే, 3 పూటలు అవుతుంది సార్.
3 పూటలు ఒక పూట మధ్యాహ్నం పూటే,
మధ్యాహ్నం పూట.
ఓ పూట మార్నింగ్ టిఫిన్,
Okay sir.
అన్న క్యాంటీన్ ఇక్కడ 3 పూటలు ఉంది మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం
మార్నింగ్ టిఫిన్ మధ్యాహ్నం.
పూర్వంలాగా ఉంటుంది. ఇక్కడ మనం నా సొంతంగా పెట్టింది మధ్యాహ్నం పూట పెట్టాం మొన్న.
అదే అదే సార్. సార్ కూడా
అది ఇది అయిపోయి మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం.
ఇది మాత్రం లాస్ట్ టైం ఎలాగుందో సేమ్ రూల్స్, సేమ్ పద్ధతి.
సార్, చంద్రబాబు నాయుడు గారు మీకు స్పీకర్ పదవి అనౌన్స్ చేస్తున్నట్టు బయట వార్తలు వస్తున్నాయి, అది ఎంత
నాకు పేపర్లో చూడమే సరే వస్తే మంచిది కదా మీకు.
సంతోషం సార్.
అంటే ఇప్పుడు వరకు మంత్రి చేశాను, ఎమ్మెల్యే చేశాను, ఎంపీ చేశాను, ఇది ఆఖరు చేశాను.
అన్నీ
ఎలాగ నెక్స్ట్ టైం ఎలాగ పోటీ చేయండి అని చెప్పాను కదా, అనౌన్స్ చేశాను కదా. లాస్ట్ టైం స్పీకర్ కూడా చేస్తే ఆ ఉన్నతమైన పదవి అలంకరించే అదృష్టం నాకు ఇస్తే మంచిది కదా, మనకి మంచిది, మీకు మంచిది కదా.
అయితే మీ ఖాతాలో స్పీకర్ పదవి కూడా ఓకే.
అన్నిటితో పాటు ఇది కూడా.
Thank you.